Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 167వ భాగం. ఉదయం 5 గంటల సమయంలో మిత్ర డోర్ కొడుతూ ఉంటే అంతకంతకు అరగంట ముందే నిద్రపోయిన మిత్రకి 2 సార్లు డోర్ కొడితే కానీ మెలకువ రాలేదు. అభి కొంచెం డిస్టర్బ్ అయ్యి మిత్ర చుట్టూ చేతిని ఇంకొంచెం బిగిస్తే ఈసారి డోర్ సౌండ్తో పాటు మిత్ర లేమ్మా అని మాధవి గారి వాయిస్ వినిపించటంతో మిత్ర కంగారుగా పైకి లేవాలని చూసింది, ట్రై చేసింది. కానీ అభి ఉక్కు కౌగిలిలో బందీ అయి ఉండటం వలన తల కొట్టుకుని నిదానంగా లేవటానికి వేరవటానికి చూసింది. మిత్ర కదులుతూ ఉంటే అభి ఇంకొంచెం గట్టిగా మిత్రని పట్టుకొని, పడుకో మిత్ర, ఇంతకు ముందే కదా నిద్రపోయింది అంటుంటే, అమ్మ వచ్చింది అభి గారు, నన్ను వదలండి ప్లీజ్ అని సిగ్గు బిడియం కలగలిపి తల కిందకి దించేసి అడిగింది. వస్తే వచ్చారులే, వాళ్లే వెళ్ళిపోతారు అంటుంటే మరోసారి డోర్ కొట్టారు మాధవి గారు. వదలండి అభి గారు ప్లీజ్ అంటూ తన నడుం మీద ఉన్న అభి చేతిని దూరం జరుపుతూ ఉంటే ఉప్చ్ అంటూ అభి మిత్ర చేతి మీద నుంచి చేతిని తీసి మరోవైపు తిరిగి కళ్ళు మూసుకుంటే మిత్ర పైకి లేచి బెడ్షీట్ చుట్టుకొని మరో బెడ్షీట్ అభి మీద కప్పేసి వెంటనే చీర చుట్టుకోవటానికి టైం లేక నైట్ ట్రాక్ తీసుకొని వేసుకొని ఓరగా డోర్ ఓపెన్ చేసి ఏంటమ్మా అని అడిగింది తల మాత్రమే బయటికి పెట్టి. మిత్ర కళ్ళు ఎర్రగా ఉండటం చూసి అంతా సవ్యంగా జరిగిందని మాధవి గారు సంతోషిస్తూ, ఫస్ట్ నైట్ జరిగిన జంట పొద్దు వచ్చేంత వరకు పడుకోకూడదు తల్లి, రెడీ అవ్వండి, నువ్వు రెడీ అయ్యి కిందకు వచ్చి దీపం పెట్టు, అల్లుడు గారిని కూడా రెడీ అవ్వమని చెప్పు అని చెప్పి మాధవి గారు నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి ముందు తను ఫ్రెష్ అవుదామని డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. అరగంట తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన మిత్ర తల తుడుచుకుంటూ, అభి గారు లేవండి, ఫ్రెష్ అయి మళ్ళీ పడుకోండి, ఇంతసేపు పడుకోకూడదంట అని అరుస్తూ ఉంటే అభి విసుగ్గా బోర్లా తిరిగి బెడ్షీట్ని ఇంకొంచెం చుట్టుకుని, ఏంటి మిత్ర నీ అరుపులు, కొంచెం సేపు నిద్రపోనివ్వవే, నైట్ అంతా అలసిపోయాను అని అంటుంటే మిత్ర సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేస్తూ అభి గారు అని చిరుకోపంగా పిలిచి లేవండి అంటూ బెడ్షీట్ లాగి వెంటనే కళ్ళు మూసుకొని రామ రామ అంటూ మళ్ళీ బెడ్షీట్ అభి మీద కప్పి తల కొట్టుకుంటూ, లేవండి అభి గారు, అమ్మ చెప్పింది త్వరగా సన్ రాకముందే ఫ్రెష్ అవ్వాలంట, ప్లీజ్ నా కోసం అని బ్రతిమలాడుతూ ఉంటే అభి పైకి లేచి మిత్రని చుట్టుకునేలోపు మిత్ర వెనక్కి జరిగి పూజ ఉంది, నన్ను డిస్టర్బ్ చేయకండి అని చిరుకోపంగా చెప్పగానే అభి విసుగ్గా మొహం పెట్టి, మరెందుకే నన్ను లేపింది, నిద్రపోయేవాడిని లేపి మరి తన్నించుకోవటం అంటే ఇదే అని చిరాకుగా అన్నాడు. ప్లీజ్ ప్లీజ్ అభి గారు నా కోసం అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతూ ఉంటే అభి ఇక తప్పదన్నట్టు సరేలే నా డ్రెస్ తీసి పక్కన పెట్టు అని చెప్పి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. మిత్ర వెంట వెంటనే రెడీ అయ్యి అభి డ్రెస్ తీసి పక్కన పెట్టి కిందకి వెళ్ళిపోయింది. అభి బయటికి వస్తే మళ్ళీ అల్లరి స్టార్ట్ చేస్తాడేమో అని భయపడి కిందకి వెళ్ళిన మిత్ర చేత మాధవి గారు దీపం పెట్టించాక మిత్రని ట్రైన్ చేస్తూ పాయసం చేయించారు. ముందుగా పాయసాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టే టైంలోనే అభి కూడా రెడీ అయి కిందకి రావటంతో ఇద్దరితో కలిపి పెట్టించారు. ఇద్దరు మనస్ఫూర్తిగా దేవుడిని స్మరించుకుంటూ నమస్కారం చేసి మనసులో మిత్ర కలకాలం మేమిద్దరం పిల్లా పాపలతో సంతోషంగా ఉండేలా దీవించు స్వామి అని కోరుకుంటే అభి మనసులో మా ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోయి మా కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని కోరుకున్నాడు. కళ్ళు తెరిచిన మిత్ర అభి ఎదురుగా కుంకుమ భరిణి పెట్టడంతో అభి నవ్వుతూ కొంచెం కుంకుమ తీసుకుని మిత్ర పాపిటలో దిత్తి బయటికి వస్తే, నేను కాఫీ తీసుకువస్తాను మీరు కూర్చోండి అని చెప్పి రూమ్లో ఉంటాను తీసుకువచ్చేయని చెప్పి కన్ను కొట్టి చెప్పాడు అభి. మిత్ర సిగ్గుపడుతూ తలదించుకుంటే అప్పటికే అక్కడికి వచ్చేసిన పెద్దవాళ్ళందరూ ముసిముసిగా నవ్వుకుంటే మాధవి గారు నవ్వుతూనే మిత్ర భుజం మీద చేయి వేసి అల్లుడి గారికి కాఫీ అంట ఇచ్చేసిరా అని చెప్తే మిత్ర సిగ్గుపడుతూనే కిచెన్లోకి వెళ్ళి బిక్కమొహం వేసింది. Because మిత్రకి స్టవ్ వెలిగించటం కూడా రాదు. మిత్ర వెనకే వచ్చిన మహిమ గారు నవ్వుతూ నేను పెట్టిస్తాను తీసుకువెళ్ళు అని చెప్పి ఆవిడ పెట్టించగానే thank you అత్తయ్య అని మిత్ర సంతోషంగా ఆవిడని సైడ్ నుంచి హత్తుకొని చెప్పి తనకి అభికి కలిపి కాఫీ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయింది.
రాత్రి లేట్గా నిద్రపోయిన రుద్ర శక్తిలు 7 దాటినా మేలుకోలేదు. 7 గంటల సమయంలో రుద్ర ఫోన్కి కాల్ రావటంతో ఆ సౌండ్కి బద్ధకంగా కళ్ళు తెరిచిన శక్తి తను రుద్ర కౌగిలిలో ఉండటం చూసి నవ్వుకుంటూ రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ రుద్ర గారు అని అంది. రుద్ర శక్తి నడుముని తడుముతూ తన చేతిని వీపు మీదకి తీసుకువెళ్తూ గుడ్ మార్నింగ్ స్వీటీ అని బద్ధకంగా కళ్ళు తెరిచి పెదవుల మీద పెక్కిస్తూ శక్తిని దగ్గరికి లాగగానే శక్తి సిగ్గుతో ముడుచుకుంటూ చాలా లేట్ అయ్యింది వదలండి అని అంటుంటే వదలటానికి కాదు పట్టుకుంది అంటూ శక్తిని అల్లుకుపోతూ ఉంటే శక్తి వారించటానికి ట్రై చేసింది. కానీ రుద్రస్పర్శలో నోరు తెరవటానికి కూడా కష్టంగా ఉండటంతో ఇష్టంగా సహకరించింది. అలా మరో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇద్దరు వేరయ్యి శక్తి సిగ్గుపడుతూ బెడ్షీట్ పట్టుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతే రుద్ర నవ్వుకుంటూ షార్ట్ వేసుకుని ఫోన్ తీసుకున్నాడు చేతిలోకి. కాల్ చేసిన నెంబర్ చూసి కనుబొమ్మలు ముడిపడితే టీషర్ట్ వేసుకొని ఆ నెంబర్కి తిరిగి కాల్ చేస్తూనే బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయి వచ్చిన శక్తికి ఫోన్ మాట్లాడుతూ ఉన్న రుద్ర కనిపించి పైగా సీరియస్గా ఉన్న రుద్ర ఫేస్ చూసి ఏమైనా ఇంపార్టెంట్ ఏమో అనుకుని డిస్టర్బ్ చేయకుండా కాఫీ తీసుకురావటానికి కిందకి వెళ్ళింది. మిత్ర ఎప్పుడెప్పుడు రూమ్లోకి వస్తుందా అని వెయిట్ చేస్తున్న అభి ట్రే పట్టుకొని మిత్ర లోపలికి రావటమే డోర్ క్లోజ్ చేసేసి ఎంతసేపు కాఫీ తీసుకురావటానికి కూడా అని తనని వెనక నుంచి చుట్టుకుంటూ అడిగాడు హస్కీ వాయిస్లో. కాఫీ అంటే టైం పడుతుంది కదా అని చిరుకోపంతో చెప్తూ వదలండి అభి గారు, కాఫీ ఒలికిపోతే మళ్ళీ మన మీదే పడుతుంది అని అంది. కదా, అందుకే ట్రే పక్కన పెట్టే అంటూ అభి ఆ ట్రే తీసుకొని పక్కన పెట్టి మార్నింగ్ అంటే పూజ ఉందని చెప్పావు, ఇప్పుడేముంది అని చిలిపిగా మిత్రని ఎత్తుకొని బెడ్ మీద పడేయగానే మిత్ర చిన్నగా అరుస్తూ అభి గారు అని చిరుకోపంగా అభి వైపు చూసేలోపు అభి మిత్ర మీదకి చేరిపోయి నిదానంగా తనని ఆక్రమించుకుంటూ ఉన్నాడు.
తన మెడ మీద ముద్దులు పెడుతున్న అభిని మిత్ర కష్టంగా ఆపుతూ కాఫీ తాగండి అభి గారు అని డైవర్ట్ చేయటానికి ట్రై చేస్తూ ఉంటే అభి చిరుకోపంతో ముద్దు పెడుతూనే మిత్ర నడుముని గట్టిగా గిల్లగానే మిత్ర ఉలిక్కిపడి అరుస్తూ అభి భుజం మీద కొట్టింది. అభి చిలిపిగా నవ్వుతూ కాఫీనే కదా తీసుకుంటున్నాను అంటూ మిత్ర పెదవులు అందుకుని మిత్రని పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చుకొని మరోసారి తన ప్రణయ రాజ్యంలోకి అడుగుపెట్టి విడువలేనంతగా ఒకరినొకరు అల్లుకుపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.